ఈ హెచ్పివి వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకు కూడా కీమో, రేడియోథెరపీ ఇవన్నీ భయపడుతూ ఉంటారు కదా నార్మల్గా. చాలా పెయిన్ఫుల్ ఉంటుంది అంటారు, హెయిర్ లాస్ అయిపోతుంది అంటుంటారు. సో అవి ఉంటాయా ఇందులో కూడా?
లుక్ అండి, సర్వైకల్ cancer వస్తే 3 టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఆపరేషన్ చేసి యూట్రస్ తీసేయాల్సి వస్తుంది. కొంతమందికి రేడియేషన్ అండ్ కీమోథెరపీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఒకసారి మనం రేడియేషన్ అండ్ కీమోథెరపీ జోలికి వెళ్తే ఆబ్వియస్లీ బాడీలో రకరకాల తేడాలు వస్తాయి. హెయిర్ లాస్ అని, పెయిన్ అని, ఇలాంటి ఇష్యూస్ చాలా ఉంటాయి. బట్ హెచ్పివి వ్యాక్సిన్ ఇచ్చేది cancer ప్రివెన్షన్ కోసము. సో హెచ్పివి వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి కీమో, రేడియో ఫ్యూచర్లో అవసరం రాకూడదు, వాళ్ళకి cancer రాకూడదనే కదా మనం వాళ్ళకి వ్యాక్సిన్ ఇచ్చేది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ హెచ్పివి వ్యాక్సిన్ లేడీస్లో సర్విక్స్ క్యాన్సర్ని ఒక్కదాన్నే కాదు, ఈ హెచ్పివి మూలంగా, ఈ సెక్షువల్ యాక్టివిటీ మూలంగా, ఈ వైరస్ మూలంగా లేడీస్లో సర్విక్స్ cancer, మెన్లో పీనిస్ పురుషాంగం cancer, ఇవి రెండు హెచ్పివి మూలంగానే, వేరే కారణాలు లేవు ఈ క్యాన్సర్స్కి. బట్ నోటి cancer, గొంతు cancer, 50% నోటి cancer, గొంతు cancers are due to HPV.
Kiss చేయడం వల్ల కానీ, ఓరల్ వల్ల కానీ ఈ సర్వైకల్ cancer వస్తుందా?
కిస్ చేసిన ఎవరికైనా వస్తుంది, రావచ్చు, వస్తుంది కాదు, సారీ. సో ఈ నోటి cancer, గొంతు cancer మనం ఎంతసేపు టొబాకో, తంబాకు, బీడీ ఇవి అనుకుంటాము. 50% is just due to HPV. లేకపోతే ఆడవాళ్ళల్లో ఎప్పుడు సిగరెట్ కాల్చిన వాళ్ళలో ఎలా వస్తుంది mouth cancer and throat cancer? Thing ఏంటంటే ఇలాంటి పనులు చేసేది యూత్, యంగ్ ఏజ్లో, అది ప్రజెంట్ అయ్యేది 15-20 ఇయర్స్ తర్వాత. సో ఇది బయటికి చెప్పుకోవాలంటే కొంచెం కష్టం, because పిల్లలు ఈ బిల్ బోర్డ్స్ ఇవన్నీ చూస్తారు. సో ఓరల్ సెక్స్ చేస్తే మీకు గొంతు cancer రావచ్చు అని చెప్పాలి అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ we know that 50% mouth throat cancers are due to high risk HPV. అందుకే స్కూల్ పిల్లలకి ఈ వ్యాక్సిన్ ఇమ్మంటున్నాము. ఈ వ్యాక్సిన్ ఇస్తే నోటి cancer, గొంతు cancer, పురుషాంగం cancer, లేడీస్లో సర్వైకల్ cancer అండ్ ఎవరైనా ఏనల్ మోషన్ హోల్ ద్వారా సెక్స్ చేసే వాళ్ళు ఉంటే అక్కడ వచ్చే క్యాన్సర్స్ నుంచి కూడా ప్రొటెక్షన్ వస్తుంది. సో ఈ వ్యాక్సిన్తో 5 డిఫరెంట్ క్యాన్సర్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.